చేతులు ఎత్తండి. ఓకే ఓకే, చేతులు ఎత్తరు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నటువంటి పేరెంట్స్ చేతులు ఎత్తండి. అంటే ఆ పేరెంట్స్ అమ్మా నాయన. గుత్తిలో ఈ నాలుగు నెలల్లో నేను గమనించింది ఏంటంటే, ఇప్పుడు నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, ఫేస్బుక్స్, తర్వాత ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చింది దేనికోసం అంటే, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ చాలా దూరంగా ఎక్కడైనా ఉంటే వాళ్ళతో మనము ఫ్రీక్వెంట్గా టచ్లో ఉండాలా, వాళ్ళతో. తర్వాత ఏదైనా ఉద్యోగపరంగా మీరు ఉద్యోగం చేస్తా అంటే, ఒక వ్యాపారం చేస్తా ఉంటే, సో మీ ఉద్యోగం వ్యాపారం ఈజీగా ఉండాలా. లాస్ట్లోది వినోదం కోసం కొంతే, వినోదం కోసం కొంతే. అలా కాకుండా అవసరం లేని, అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, తర్వాత ఇతర సోషల్ మీడియా అకౌంట్స్ పెట్టుకుంటూ, ఇవి మీ వరకు మీరేమనుకుంటున్నారంటే మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికో, మీ బంధువులతో మాట్లాడుకోవడానికో, మీ వ్యాపారాలు, మీ వ్యవహారాల కోసం మీరు వాడుతూ ఉంటే, చిన్న బిడ్డలు వాళ్ళకు తెలియకుండా మీ ఫోన్లలోనే ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఇంకోటి క్రియేట్ చేసుకొని వాళ్ళకు తెలిసి తెలియని తనంతో చాలామంది ఆడపిల్లలు ఇన్స్టాగ్రామ్లు వాడుతూ ఉంటే, ఇంతకుముందు నారాయణ గారు చెప్పినట్లు ఆ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎక్కడెక్కడి నుంచో వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్లో పాప అమాయకులైనటువంటి ఆడపిల్లలను మాయ మాటలు చెప్పి వాళ్ళని మోసం చేసి చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. రీసెంట్గానే ఒక నాలుగైదు రోజుల క్రితం అన్న ఈశ్వరన్న, ఒక ఎవడో తెలియని వాడు తిరుపతి వాడిని, సో అమ్మాయి గుత్తి, ఏ ప్రాంతం పక్కన పెడదాం, అమ్మాయి గుత్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినారు. సో వాడు ఆల్ the way Tirupati నుంచి ఈ పిల్లల కోసం వచ్చారు. వెంటనే అమ్మా నాయన వెంటనే మాకు అలర్ట్ చేసి మా దగ్గర రావడంతో ఆ పిల్లని కాపాడగలిగినాం. ఇప్పుడు పొరపాటున ఆ పిల్ల కానీ ఇంట్లోంచి వాడు తీసుకు వెళ్ళిపోయి ఉంటే ఈ తల్లిదండ్రులు తెలియదు ఆ పాప ఇన్స్టాగ్రామ్ వాడుతుందని, ఎవడు పిలుచుకుపోయినాడో పాప ఎక్కడుందో కనుక్కోవడం చాలా కష్టమయ్యేది. ఆలస్యమయ్యే కొద్దీ ఆ ఆడపిల్ల భవిష్యత్తు అనేది చాలా ఇబ్బంది పడుతుంది. సో దయచేసి ఆడపిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ అకౌంటు ఈ ఏజ్లో మీకు పొరపాటున కూడా అవసరం లేదు. ఎవరు కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ దయచేసి పెట్టుకోవద్దండి. ఇంతకుముందు నారాయణ గారు చెప్పినట్టు ఈ సోషల్ మీడియాలో మీరు ఎప్పుడైతే సోషల్ మీడియా ఆన్లైన్లో ఉంటారో ఎవడో ఒకడు వల వేస్తూ ఉంటాడు, ఎవడో ఒకడు వల వేస్తూనే ఉంటాడు. ఆ వలలో పడినారంటే, పొరపాటు పడినారంటే మీ జీవితాలంతా చాలా ఇబ్బంది పడతాయి. సో తల్లిదండ్రులు కూడా మీరు కూడా గమనించండి. ఇప్పుడు ఎంతమంది ఇళ్లలో వైఫై ఉందో చేతులు ఎత్తండి తల్లిదండ్రులు.
సో నాకు తెలిసి గుత్తిలో వంద వంద ఇళ్ళు ఉంటే ఒక తొంభై మంది తొంభై మంది ఇళ్లలో వైఫై కనెక్షన్లు పెట్టేసి ఉంటారు. సో వైఫై కనెక్షన్లు డెఫినెట్గా అవసరం. మీ మీరు వ్యాపారం చేస్తా అంటే వైఫై అవసరం, మీరు ఏదైనా ఉద్యోగం చేస్తా అంటే వైఫై అవసరం. టీవీ చూసుకోవాలంటే ఇప్పుడు అందరూ వైఫై ద్వారా రకరకాలుగా డీటీహెచ్లు అన్నీ వచ్చేసినాయి, టీవీకి అవసరం. మీరు అన్లిమిటెడ్ డేటా ఐదు వందల రూపాయలు పెడితే డేటా వచ్చేస్తుంది, ఆ డేటా పెట్టేస్తున్నారు. సో అన్ని ఫోన్లకు వైఫై కనెక్ట్ అయిపోయి ఉంటుంది, ఇంట్లోకి పోతేనే వైఫై కనెక్ట్ అవుతుంది. మీరు పెట్టిన ఉద్దేశం వేరు, ఏదో టీవీ చూసుకోవాలో లేకపోతే మీ పని కోసమో, పిల్లలు వాడుతాండే అవకా అది వేరుగా ఉంది. సో దయచేసి ఏది పెట్టినా కూడా పేరెంట్స్ మీ పనుల్లో మీరు సంపాదించాలా, మీ బతుకుదెరువు కోసం మీరు పోరాడే క్రమంలో బిడ్డలు నెట్లో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అని పట్టించుకునే అంత అవగాహన మనకు ఉండడంలే. రెండోది అంత టైము ఎవరు ఇవ్వడంలే. సో ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈరోజు గవర్నమెంట్ పేరెంట్స్ టీచర్ మీట్ పెట్టి ఒక పది నిమిషాల పాటు పోలీసు వాళ్ళు కూడా వచ్చి అవగాహన కలిగించాలనే ఒక కార్యక్రమం పెట్టాల్సి పెట్టే ఒక ముఖ్య ఉద్దేశం పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా అవగాహన ఉండాలా. పిల్లలు ఈ ఇన్స్టాగ్రామ్లు తర్వాత ఇతర సోషల్ మీడియాల్లో వాళ్ళు మోసపోతున్నారంటే ఆ పిల్లలకు ఫోన్లు ఇస్తున్నటువంటి, ఆ పిల్లలకు నెట్ సమకూరుస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉందా లేదా అని దయచేసి ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడైతే బిడ్డ మన బిడ్డ ఇప్పుడు నాకు కూడా కూతురు ఉంది, ఆల్మోస్ట్ వాళ్ళంతా కూతురు, నా కూతురు కూడా నైన్త్ క్లాస్ అవుతుంది. నా కూతురు స్కూల్లో కూడా, నా కూతురు ఎక్కడ విజయవాడలో చదువుతుంటది. నేను మొన్న పోతే చెప్తాంది, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారు, నా కూతురు ఫ్రెండ్స్ అంతా వచ్చారు, అంకుల్ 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 అందరికీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది అంకుల్, మీ పాపకు ఒకటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేదు అంకుల్ అంటే నా కూతురుకు వచ్చి చెప్తున్నారు. నా కూతురు నన్ను అడగలేక వాళ్ళందరూ పిలుచుకొచ్చింది. సరే వాళ్ళందరినీ కూర్చొని పెట్టుకొని మళ్ళీ ఆడ కాసేపు తండ్రిగా వదిలేసి మళ్ళీ గుత్తి సీఐ బయటకు వచ్చాడు. అందరు కూర్చొని పెట్టి చెప్పాను, ఇన్స్టాగ్రామ్ పెట్టుకుంటే ఇట్లా ఇబ్బంది పడతారు, అట్లా ఇబ్బంది పెడతారు, నా కూతురు ఇన్స్టాగ్రామ్ పక్కన పెట్టేసి మీరు కూడా ఎవరు ఇన్స్టాగ్రామ్ వాడద్దండి అని చెప్పి వాళ్ళకు క్లాస్ మీకు అయితే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు నా దగ్గర నుంచి. సో ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు ఆడపిల్లలను పట్టి పీడిస్తున్నటువంటి అతిపెద్ద భూతాల్లో అదొక భూతం. సో ఎవడు పరిచయం అవుతున్నాడో ఏం జరుగుతుందో తెలియడంలే. సో మీరు దయచేసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ మీకున్న అవసరం లేకపోతే మీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళ కోసమన్నా కొంతకాలం మీరు త్యాగం చేయాలా. ఇప్పుడు చాలామంది ఏం చెప్తుంటారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఒక స్థాయికి పోయినారంటే వెనక తల్లిదండ్రుల త్యాగం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఇట్లా వచ్చినా, నేను ఇట్లా వచ్చినా, అన్న వాళ్ళు ఇట్లున్నా, సార్ వాళ్ళు ఇట్లున్నా, వెనక తల్లిదండ్రులు వాళ్ళు ఆ విధంగా పెంచుకుంటూ ఆ విధంగా జాగ్రత్తగా ఎక్కడ కూడా చెడు దారిలో పోకుండా బిడ్డలను కాపాడుకుంటూ వచ్చింటారు. కాబట్టి ఆటోమేటిక్గా అందరూ ఇప్పుడు స్టార్టింగ్లో మీరు చూస్తున్నటువంటి స్టేజ్ ముందు ఉన్నటువంటి పెద్దవాళ్ళంతా కనపడుతున్నారు.
సో తల్లిదండ్రులు కూడా మీకు సోషల్ మీడియా అవసరం లేకపోతే వెంటనే అన్ని కూడా డియాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఏజ్లో బిడ్డలు కానీ పొరపాటున రాంగ్ ట్రాక్ పడితే మళ్ళీ మీరు మళ్ళీ దారిలోకి తెచ్చుకోవడం చాలా ఇబ్బంది. ఒకసారి ఆడపిల్ల బయటికి పోతే శారీరకంగా మానసికంగా చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోండి. తర్వాత బిడ్డలు ఆడపిల్లలందరూ పెద్ద అయిన తర్వాత పెద్ద పెద్ద పెద్దగా అవుతారు. పెద్దగా అయిన తర్వాత మానసికంగా శారీరకంగా వాళ్ళలో చాలా మార్పులు వస్తాయి. ఒక తల్లిగా మీకు అన్నీ తెలుసు, తండ్రులు మేబీ మాట్లాడకపోవచ్చు, కానీ తల్లులు ఎక్కువ టైం తీసుకోవాలా, ఆడపిల్లలతో మాట్లాడుతూ ఉండాలా. ఆడపిల్ల ప్రవర్తనలో కానీ ఆడపిల్ల ఏమైనా తేడాలు ఉంటే కూడా వెంటనే తల్లి కనుక్కోగలుగుతుంది. గమనించుకుంటూ ఉండండి. ఆడపిల్లకు మంచి చెడు చెప్పండి. సమస్య ఏంటంటే మనము వేరే వాళ్ళకి చెప్తారు కానీ మన బిడ్డలకు చెప్పుకోము. ఇది చెడ్డ మంచి విషయాలని చెప్తాం. బాగా చదువుకుంటే కలెక్టర్ అవుతావు, బాగా చదువుకుంటే అట్లయితావు, బాగా చదువుకుంటే ఇట్లయితావు అని చెప్తా ఉంటాం. చెడు విషయాలు కూర్చోబెట్టి బిడ్డలకు చెప్పాం. సో అన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది బిడ్డలు కూర్చోబెట్టి చెడు కూడా చెప్పాలా. ఈ విధంగా ఇన్స్టాగ్రామ్లో ఎవడో పరిచయం అయితే తీసుకువెళ్ళిపోతాడు, శారీరకంగా అంతా వాడేసుకుంటాడు, తర్వాత రోడ్లో పడేస్తాడు, తర్వాత ఆడికి జీవితం క్లోజ్. తర్వాత పెళ్లి కోసం తొందరపడినారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఎవరన్నా ప్రేమ అని తొందరపడినారనుకోండి, మిమ్మల్నే చూపించాలా. మీ అందరికీ సాధ్యమైనంత తొందరగా పెళ్ళిళ్ళు అయింటే తొందరగా పెళ్లి చేసుకొని నేను ఏం సుఖపడుతున్నానో చెప్ నీకు రోజు గమనిస్తుంటావు కదా, వాళ్ళు నిద్ర లేకముందే మీరు నిద్రలేస్తారు, పనులు పొద్దున్న నుంచి రాత్రి వరకు పనులు చేస్తూ ఉంటారు. ఒక పండగలే, ఒక హాలిడేలే, ఒక టూర్లే, ఏమిలే, నిద్ర లేచి నుంచి నిద్రపోయేంత వరకు కుటుంబం కోసం కష్టపడతా ఉంటారు. ఇవన్నీ బిడ్డలకు చెప్పాలా. బిడ్డలకు ఏమి కష్టం తెలియకుండా పెంచుదామని అమ్మా నాన్న అనుకుంటారు, కానీ మనం పడే కష్టం కూడా బిడ్డలకు తెలియాలా. వాళ్ళు ఆ విధంగా ప్రశాంతంగా చదువుకుంటారంటే నేను నువ్వేం కష్టపడుతున్నావు, మీ భర్త ఏం కష్టపడుతున్నాడు, సో ఈ కష్టం వాళ్ళకి తెలిసి ఈ విధంగా వాళ్ళకు చెడు పొరపాటున ఎవడన్నా ఒక మిమ్మల్ని ట్రాప్ చేశారనుకుందాం, పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాల్లో ట్రాప్ అయి బయటికి వెళ్ళిపోతే, ప్రేమ అని చెప్పి వెళ్ళిపోతే చాలామంది రోడ్లో బండోళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఎగ్జాంపుల్ చూపించాలా, వాళ్ళందరూ చెప్పాలా. సో చెడు కూడా బిడ్డలకు చెప్పి చెడు పట్ల జాగ్రత్త వహించేటట్టు దయచేసి చేయండి. అవసరం లేకపోతే ఇవన్నీ కూడా సోషల్ మీడియా అకౌంట్స్. గుత్తిలో నేను గమనించింది అతిపెద్ద సమస్య ఇన్స్టాగ్రామ్. సో చాలా మంది పిల్లలకు తల్లిదండ్రులకు తెలియకుండా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ వాడుతున్నారు. ఒకసారి మీరందరూ ఇంటికి పోయిన తర్వాత మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీకు తెలియకపోతే ఎవరితో ఉన్నా తెలిసిన వాళ్ళతో చెక్ చేయించండి. ఎన్ని ఇన్స్టా ఐడీలతో మీ సెల్ ఫోన్ ఓపెన్ అయిందో అన్నీ చూసుకోండి. బిడ్డలకు కూర్చోబెట్టి చెప్పుకోండి, ఇది అవసరం లేదు వాళ్ళకి. ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు అవన్నీ కూడా వాళ్ళు పెద్ద అయ్యి వాళ్ళు పెద్ద ఒక వయసుకు వచ్చిన తర్వాత అప్పుడు అవసరమైతే, ఇప్పుడు అవసరం లేదు. వాళ్ళకు కొంచెం కఠినంగా అయినా కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. పొరపాటున కూడా సెల్ ఫోన్లు పిల్లల చేతికి ఇవ్వద్దండి. వాళ్ళకి ఈ ఏజ్లో సెల్ ఫోన్లు ఏదైనా ఉంటే కూడా సెల్ ఫోన్ చూసుకోవాలంటే కూడా మీ పర్యవేక్షణలోనే సెల్ ఫోన్ కానీ నెట్ కానీ వాడేటట్టు చేయండి. మీ తల్లిదండ్రులు కూడా చాలా ముఖ్యమైన బాధ్యత తీసుకుంటే తప్ప బిడ్డల్ని కాపాడుకోలేము. తర్వాత రెండోది, గుత్తిలోనే సైబర్ ఫ్రాడ్స్ చాలా మా దృష్టికి వస్తున్నాయి. సైబర్ నేరాలు చాలా మా దృష్టికి వస్తున్నాయి. ఇప్పుడు.